శారీరక మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతగానో దోహదపడతాయన్నారు కేఆర్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు కోమటిరెడ్డి రజనీకాంత్ రెడ్డి. శారీరక మానసిక ఉల్లాసానికి క్రీడలు ఎంతో దోహదం చేస్తాయని కేఆర్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు కోమటిరెడ్డి రజనీకాంత్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల పరిధిలోని లచ్చపేట మోడల్ స్కూల్లో స్కూల్ గేమ్ ఫెడరేషన్ ఇండియా ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఆటల పోటీలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah హాజరై కేఆర్ఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు కోమటిరెడ్డి రజనీకాంత్ రెడ్డితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి క్రీడలను ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విద్యార్థులు జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించాలంటే విద్యతో పాటు క్రీడల పట్ల ఆసక్తి కలిగి ఉండాలన్నారు. లక్ష్యంతో ముందుకు సాగాలని తెలిపారు. చిన్నతనం నుండే క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలని, పట్టుదల ఉంటే ఏదైనా సాధించుకోవచ్చన్నారు. క్రీడా పోటీల్లో గెలుపోటములను పట్టించుకోకుండా క్రీడా స్ఫూర్తిని చాటాలని తెలిపారు. క్రీడల్లో ముందుకు సాగాలి అంటే సాధన ముఖ్యమని, మండలంలోని అన్ని గ్రామాల్లో క్రీడా అభివృద్ధికి తన సహాయ సహకారాలు ఎల్లవేళలా అందిస్తానన్నారు. కేఆర్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు కోమటిరెడ్డి రజనీకాంత్ రెడ్డి ఈ సందర్భంగా తెలియజేశారు. అనంతరం ఒక లక్ష యాభై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేశారు.
క్రీడా పోటీలకు ఈ సందర్భంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి గౌరవనీయులు ఎంఈఓ గారికి, ప్రభుదాస్ సార్ గారికి మరియు మా ఆత్మీయులు, మా మార్గదర్శి గౌరవనీయులు ఈనాటి ముఖ్య అతిథి రాష్ట్ర S C S T commission chairman Bakki Venkanna గారికి మరియు గౌరవనీయులు మున్సిపల్ చైర్పర్సన్ గన్నె వనితా భూమిరెడ్డి గారికి, గౌరవనీయులు కౌన్సిలర్ మా ఆత్మీయులు, మా మొదటి నుంచి చిర చిరకాల పరిచయస్తుడు మా మార్గదర్శి అన్న బంగారన్న గారికి, గౌరవనీయులు కౌన్సిలర్ శ్రీజ శ్రీకాంత్ గారికి మరియు వివిధ ఉపాధ్యాయ సంఘాల నాయకులందరికీ మరియు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి క్రీడా ఉపాధ్యాయులకు ఉపాధ్యాయులకు ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి పాల్గొంటున్నటువంటి చిన్నారులు, వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులందరికీ, ఈనాటి కార్యక్రమానికి హాజరైన ప్రతి ఒక్క ఆత్మీయ మిత్రులందరికీ, మీడియా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం. ఏ కార్యక్రమం అయినా మొదటి అడుగుతోటే ప్రారంభమవుతుంది అన్నట్టు జిల్ జిల్లా స్థాయి కాదు, ఒలింపిక్స్ క్రీడలైనా ఈనాటి మండల స్థాయి క్రీడలతోటి, గ్రామ స్థాయి క్రీడలతోటి ప్రారంభమవుతుంది. ఎందుకంటే ఇట్లాంటి గ్రామ స్థాయి, మండల స్థాయి క్రీడా క్రీడా కార్యక్రమాలు ఉంటానే వారు జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో పాల్గొని దేశానికి, దేశ స్థాయిలో కూడా పాల్గొని దేశానికి పేరు తెచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నేటి ఈ క్రీడల్లో పాల్ నేడు పాల్గొంటున్నటువంటి చిన్నారి క్రీడా చిన్నారులు క్రీడాకారులందరికీ మనస్ఫూర్తిగా శుభాభినందనలు తెలుపుచూ, ఎందుకంటే ఈ కార్యక్రమంలో పాల్గొనేవారు రేపు పొద్దున జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో పాల్గొంటే మనందరికీ గర్వకారణం. వీళ్ళందరికీ ఊతమిచ్చే విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొ పాల్గొనే విధంగా నాకు అవకాశం వచ్చినందుకు నాకు నిజంగా ధన్యుని నేను. ఎందుకంటే ఈ మండలంలోని ఎన్ని గ్రామాల నుంచి వచ్చిన చిన్నారులందరికీ అందరి కార్యక్రమంలో నేను పాల్గొంటున్నా అంటుంటే నా అదృష్టమే. ఇట్లాంటి కార్యక్రమాలు ముందు ముందు ఏ అవకాశం వచ్చినా ఇంకా చాలా చేసే అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ ఈ చిన్నారులకు కూడా ఒకటే చెప్పదలుచుకున్నా, జీవితంలో ఈ క్రీడల్లో గెలుపు ఓటములు సహజం. గెలుపు హుందాగా ఎలా ఉండాలని నేర్పిస్తుంది, ఓటమి మళ్ళీ బాధపడకుండా ఆ గెలుపును ఎలా ఆస్వాదించాలో, ఆ గెలుపు గురించి ఆలోచించే విధంగా ఓటమి నేర్పిస్తుంది. ఇది ఈ క్రీడలకు వర్తిస్తుంది, రానున్న రోజులలో భవిష్యత్తులో వారి జీవితంలో కూడా వర్తిస్తుంది. మనందరూ కూడా గెలుపు ఓటములు అందరం చవి చూసిన వాళ్ళమే, ఎన్నో డక్కా మొక్కలు తిని ఎన్నో కష్ట సుఖాలు చూసే మనం కూడా ఈ స్థాయికి వచ్చినాం. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ గేమ్స్ని ఆదర్శంగా తీసుకొని, ఈ గే గేమ్స్లో ఉన్న గెలుపు ఓటములను ఆదర్శంగా తీసుకొని వారి శారీరక మానసిక ఉల్లాసంగా ఈ గ్రీ క్రీడలు ఎంతో ఉపయోగపడతాయి. కేవలం శారీరక మానసిక ఉల్లాసం క్రీడలు చదువు ఒకటే కాదు, చదువు కంటే ముఖ్యం నా దృష్టిలో ఈ క్రీడలు కూడా. ఎందుకంటే వీటితోటే రకరకాల ఎన్ని జీవితంలో వివిధ రకాల ఒత్తిళ్ళు ఎదురైనా, ఎలాంటి అవమానాలు, ఎన్ని ఒత్తిళ్ళు ఎదురైనా ఈ శారీరకంగా దృఢంగా ఉంటే అన్నిటి కూడా తట్టుకొని జీవితం ముందుకు పోతుంది. సో ఈ క్రీడలు చా ఇంత ఇంపార్టెంట్ కాబట్టి ఈ క్రీడల్లో పాల్గొని పాల్గొంటున్న అంద చిన్నారులందరికీ శుభాభినందనలు తెలుపుతూ ఇట్లాంటి క్రీడా కార్యక్రమాలు ఇన్ని మరిన్ని ఇంకా కొనసాగాలని కోరుకుంటూ, ఆ అవకాశం నాకు వస్తే నేను అందులో పాల్గొంటా అని కోరుకుంటూ పెద్దలందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
తప్పకుండా మేము మీ సేవలను గుర్తిస్తున్నామన్నా, కీర్తిస్తున్నాము. మా పిల్లలు శారీరకంగా మానసికంగా దారుఢ్యం పొందుతారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.
చదువుతో పాటు మానసిక ఉల్లాసానికి ఈ క్రీడలు ఎంతో ఉపయోగపడతాయి. ఈ మ ఈ దుబ్బాక నుండి కాకుండా ఈ మండలం నుండి, మండల స్థాయి నుండి జిల్లా స్థాయికి పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరికి all the best. Thank you.
మరి ఈ ఎస్జిఎఫ్ ఎస్జిఎఫ్ఐ మరి మండల స్థాయి క్రీడలు మరి మన దుబ్బాక మండలంలో సమర్థవంతంగా నడవాలని దానికి అందరు ఫిజికల్ ఎడ్యుకేటర్ కూడా మరి కష్టపడి రాగద్వేషాలకు అతీతంగా మరి అన్ని స్కూళ్ళు మనయే, అందరి విద్యార్థులు మనవారే అని చెప్పి భావించి నడిపించాలని నేను ఇంతకుముందు రెండు జాగాల భూంపల్లె ప్రారంభించినప్పుడు తర్వాత మిడిజెడ్డి కూడా పోయినాం. పీర్లే మా స్కూల్కి గెలవాలంటే మా స్కూల్ పట్టుదలగా మనం పనిచేసిండ్రు. మరి ఏ స్కూల్ అయినా మనదే, ఏ విద్యార్థి మనదే అని చెప్పి భావన ఉండాలని చెప్పి మరి ఫిజికల్ ఫిజికల్ డైరెక్టర్ గారు సూచిస్తూ మరి జిల్లాలో మంచి పేరు వచ్చే విధంగా మంచి టీము తయారు చేసి మన దుబ్బాక మండలం అంటే మరి పాత తాలూకా హెడ్ క్వార్టరు, మన కాన్స్టిట్యూన్సీ హెడ్ క్వార్టర్ కనుక మరి మంచి మంచి సుశిష్టులైనటువంటి మరి టీములను తయారు చేసి మరి వారి జిల్లాలనే రాష్ట్రంలోనే మరి నేషనల్ దాకా ఎదగాలని చెప్పి ఆ భగవంతుని శక్తి మా దుబ్బాక మండల విద్యార్థి విద్యార్థికి ఇవ్వాలని చెప్పి వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ మరి ఈ అవకాశం మీ అందరినీ కూడా మీ అందరినీ కూడా కలిసేటువంటి అదృష్ట భాగ్యము కలిగినందుకు చాలా సంతోషపడుతూ మరి విద్యార్థులు చాలా సమయం నుంచి వెయిట్ చేస్తూ ఉంటా ఉన్నారు. కానీ నేను ఒక పేరు మర్చిపోయిన మా యొక్క మున్సిపల్ వైస్ చైర్మన్ మరి సుగుణ బాలకిషన్ గౌడ్ గారికి మరి అందరికి కూడా పేరు పేరున నమస్సుమా తెలియజేస్తూ మనం అన్ని కూడా మంచిగా నడిపించుకొని మరి ఫిజికల్ ఎడ్యుకేటర్ మా హెడ్ మాస్టర్లు గమనించాలి, మా ఎంఈఓ గారు కూడా మరి ఇవాళ రేపు కంప్లీట్ కావాలి, మరి ఎల్లుండి అయితే మళ్ళీ ఆదివారం అవుతుంది, మరి ఎటుగా కూడా అవుతుంది కనుక మరి కష్టపడి రేపు ఎంత అయినా రెండు రోజులు మరి షెడ్యూల్ ప్రకారం బాగా పనిచేసి మరి రేపే ముగించుకుంటే మా అందరికి మంచిది అని చెప్పి తెలియజేస్తూ మీ విద్యార్థులు ఏదైతే టీం సెలక్షన్ అవుతారో వాళ్ళ జిల్లాలనే కాదు రాష్ట్రంలో నేషనల్కి ఎదగాలని చెప్పి మరోసారి కోరుకుంటూ మీ అందరికీ కూడా నమస్సుమాంజలు. జై భీములు, జై హింద్.
ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో మన మండల స్థాయి క్రీడా పోటీలు వివిధ గ్రామాల నుంచి పెద్ద ఎత్తున క్రీడాకారులతోటి ఈరోజు లచ్చపేట మోడల్ స్కూల్లో మన మండల విద్యాధికారి ఎంబీఓ సార్ ప్రభాస్ సార్ గారి ఆధ్వర్యంలో ఈరోజు ప్రారంభమైనాయి. పెద్ద ఎత్తున మండలంలోని వివిధ గ్రామాల నుంచి మంచి క్రీడాకారులు, అన్ని గ్రామాల నుంచి విద్యార్థిని విద్యార్థులు ఈరోజు పెద్ద ఎత్తున ఇక్కడ మండల స్థాయిలో పోటీ పడుతున్నారు. వీరందరికీ మా కేఆర్ఆర్ ఫౌండేషన్ తరఫున శుభాభినందనలు తెలుపుతూ, వీరు అందరూ క్రీడల్లో రాణించి జిల్లా స్థాయిలో, రేపు రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో వీళ్ళు ఆడి మన ప్రాంతానికి పేరు తీసుకురావాలని వాళ్ళందరికీ ఆల్ the best చెప్తూ, ఈ క్రీడలు మంచి మానసిక ఉల్లాసాని కోసము, శారీరక దారి దారుఢ్యం కోసము ఈ క్రీడలు చాలా ఉపయోగపడతాయి. దీంట్లో గెలుపు ఓటములు ఉంటాయి. ఈ గెలుపును హుందాగా స్వీకరించి ఓటమిని కూడా రేపొద్దున రానున్న గెలుపు కోసము, నాంది కోసం వాడుకోవాలి. ఇవి ఈ క్రీడా స్ఫూర్తి అనేది రేపు రానున్న రోజుల్లో జీవితంలో కూడా ఉపయోగపడుతుంది. ఈ జీవితంలో కూడా మన మానవ జీవన ప్రయాణంలో గెలుపు ఓటములు రెండింటిని కూడా సమానం స్వీకరించే ఆ మనస్తత్వము, ఆ ధైర్యము ఈ చిన్నప్పటి నుంచే క్రీడలను పాల్గొంటే ఇప్పటి నుంచే వస్తుంది. కాబట్టి ఈ క్రీడలు మన రా మన ప్రాంతంలో క్రీడాకారులకు, విద్యార్థులకు చాలా ఉపయోగపడతాయి. వీళ్ళందరికీ మరోసారి ఆల్ the best చెప్తూ, మా కేఆర్ఆర్ ఫౌండేషన్ ఈ ఇట్టి గవర్నమెంట్ స్కూల్ విద్యార్థిని విద్యార్థుల కోసం, మా వీళ్ళందరి కోసము మనకు పాటుపడే స్పాన్సర్షిప్ చేసే అవకాశము మా కేఆర్ఆర్ ఫౌండేషన్ వచ్చినందుకు మేము కూడా చాలా సంతోషం వ్యక్తం చేస్తూ, ఇట్లాంటి అవకాశాలు ఏదొచ్చినా భవిష్యత్తులో మే మా కేఆర్ఆర్ ఫౌండేషన్ ముందుంటుంది అని తెలియజేస్తూ, ఈ సందర్భంగా సహకరించిన వివిధ ఉపాధ్యాయ సంఘాలందరికీ, ఉపాధ్యాయులకు, క్రీడా ఉపాధ్యాయులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ thank you.
Shri అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.